నమస్కారం, బాలు టీవీకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేలు గ్రామ పంచాయతీలో ఈ రోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో రేవంత్ రెడ్డి సర్కార్ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలలో నూతన రేషన్ కార్డులు, ఇందిరా ఇండ్లు, రైతు భరోసా పథకాల మీద లిస్టును తయారు చేసి ప్రజల మధ్య వినిపించడం జరిగింది. కానీ అర్హులైనటువంటి లబ్ధిదారులకు ఎటువంటి ఇళ్లు కానీ రేషన్ కార్డులు కానీ రాకుండా అధికార యంత్రాంగం రేవంత్ రెడ్డి సర్కారు పనిచేస్తుందని ప్రజలు విమర్శించారు. స్థానిక సంస్థల ఓట్ల కోసమే ప్రజలను మభ్యపెట్టడానికి ఈ గ్రామ సభ నిర్వహించి ఊర్లలో ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని గ్రామ ప్రజలు, యువకులు, రైతులు, మహిళలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం సరైన దృష్టి పెట్టి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి గుర్తించి అన్ని పథకాలు వచ్చే విధంగా పనిచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు.
కౌంటర్ల దగ్గర ఇవ్వండి, అప్లికేషన్ ఫామ్స్ అక్కడే ఉన్నది, కౌంటర్ దగ్గర తీసుకొని ఇవ్వగలరు. రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మొత్తం కూడా జాబితా 1189 ఇందిరమ్మ గృహాల జాబితా ఉన్నది. ఇంకా ఎవరికైనా రాకపోతే దరఖాస్తు చేసుకోండి. ఈ 4 పథకాలకు సంబంధించిన ఉంటే ఆ కౌంటర్ దగ్గర దరఖాస్తులు ఇవ్వగలరు. వస్తాయి పెన్షన్లు కూడా అందరికీ వస్తాయి, అందరికీ వస్తాయి. అర్థం కాదు. ఇళ్ళ దింపపోయిన జాబితాని ఇప్పుడు 1100 మొత్తం కూడా అందరు కూడా కొద్దిగా వినండి. మొత్తం 1189 ఇందిరమ్మ ఇళ్ళు అనేవి ఆన్లైన్లో చేయడం జరిగింది. మన గ్రామంలో 1189 ఇల్లు మొత్తం ఆన్లైన్లో చేయడం జరిగింది.